ఆరాధ్య గుడిలో చెట్టుకు ముడుపు కట్టడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రామరాజు వేదవతి వాళ్ళు వచ్చి తనతో ముడుపు కట్టిస్తూ ఉంటారు. ఏం ఏమని కోరుకున్నావు, ఎందుకు ఇంత ఆతృతగా ఆ ముడుపుని కట్టావు అని చెప్పేసి అయితే వేదవతి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే మా అమ్మ మా నాన్న కలిసి ఉండాలని నేను కోరుకొని ఈ ముడుపుని కట్టాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే మీ అమ్మ నాన్న కలిసే ఉన్నారు కదా, మీ అమ్మ ఊరు వెళ్ళింది అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం లేదు లేదు మా అమ్మ నాన్న కలిసి లేరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆరాధ్య వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం అదుగోండి మా అమ్మ అక్కడే ఉంది, మా అమ్మ ఏ ఊరు వెళ్ళలేదు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అవనిని చూపిస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రామరాజు వేదవతి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో ప్రణతి అవని దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న ఆ రామరాజు వేదవతి వాళ్ళు అయితే ఇక్కడ ఏదో జరుగుతుంది అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ అవని వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో ప్రణతి అవని దగ్గరికి వచ్చి వదిన నువ్వు ఎంత కష్టపడడం ఎంత బాధపడడం నా వల్ల నేను తట్టుకోలేకపోతున్నాను, ఎలాగైనా సరే ఈరోజు అమ్మా నాన్నలకి ఈ విషయం మొత్తం చెప్పేస్తాను, నేను ప్రెగ్నెంట్ని అందుకే ఇవన్నీ ఇలా చేశాను అని చెప్పేస్తాను అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ దగ్గరికి బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం ఇప్పుడు అర్థమైంది ఏం జరిగిందో, పద వెళ్ళి చూద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ అక్షయ్ వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అవని వాళ్ళ తమ్ముడు అక్షయ్ దగ్గరికి వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వచ్చి జరిగిన మొత్తం విషయం చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి మాత్రం ఏంటి ఇప్పుడు నాటకాలు ఆడుతున్నారా నువ్వు మీ అక్క అని చెప్పేసి అయితే అవనీని తిడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వేదవతి వచ్చి మీ అవనీని మీరు పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నారు, అవని ఎలాంటిదాయో మీకు అర్థం కావటం లేదు, మీ కుటుంబం యొక్క పరువు పోకుండా చేయడానికే ఇదంతా చేసింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం జరిగిందంతా చెప్తూ ఉంటుంది. అది చూడగానే అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe friends.